Welcome to Digital Class School channel. Dear student, ఈ వీడియో tenth class మ్యాథమెటిక్స్లోని first chapter prime factorization గురించి మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇందులో మీకు కొన్ని ప్రశ్నలను ఇచ్చారు. అవి ఎలా సాల్వ్ చేయాలో ఇక్కడ అందరికీ మ్యాథ్స్లో ఈ వీక్ ఉన్నటువంటి వారికి కూడా ఈజీగా అర్థమయ్యే విధంగా స్టెప్ బై స్టెప్ ఇక్కడ వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. ప్రశ్న ఏమిటంటే, express each number as a product of its a prime factor. ఇక్కడ ఉన్న ఈ నెంబర్స్కి ప్రైమ్ ఫ్యాక్టర్స్ని తెలుసుకోవాలి. ముందుగా one forty. So prime factors తెలుసుకోవాలంటే మీరు ఎగ్జాంపుల్ ఈ ప్రైమ్ నెంబర్స్ని గుర్తు తెచ్చుకోండి. టూ, త్రీ, ఫైవ్, అలాగే సెవెన్, థర్ట్ లెవెన్, థర్టీన్, ఇవి ప్రైమ్ నెంబర్స్. మీలో ఎవరికైనా ప్రైమ్ నెంబర్స్ తెలియనటువంటి వారికి, అంటే దీని యొక్క బేసిక్ బ్యాక్గ్రౌండ్ తెలియనటువంటి వారికి మన ఛానల్లో బేసిక్ వీడియోని అప్లోడ్ చేసి ఉన్నాను, అందులో చూసి నేర్చుకోండి. ఇవి ప్రైమ్ నెంబర్స్కి ఉదాహరణ, ఈ నుంచి స్టార్ట్ అవుతాయి. సో ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నటువంటి స్టార్టింగ్ నుంచి ఏదైనా ఒక నెంబర్తో ఈ వన్ ఫార్టీ అనేది డివిజన్ అవుతుందా లేదా చెక్ చేసుకోండి. అందరికీ అర్థమవ్వాలన్న పర్పస్ని బేసిక్ కూడా వివరిస్తున్నాను. ఈ వన్ ఫార్టీని ఈ రెండుతో డివిజన్ చేసినట్లయితే రెండు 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 ఒకట్ల రెండు, రెండేళ్ల పద్నాలుగు, రెండు డెబ్బైల పోతుంది. ఓకే, కాబట్టి అప్పుడు ఇక్కడ ఏం చేస్తారు మీరు, ఈ వన్ ఫార్టీ అనేది ఉంది కదా, ఈ వన్ ఫార్టీని ఈ విధంగా నోట్ చేసుకుంటారు. రెండు ఇంటూ డెబ్బై అంటే రెండు ఇంటూ డెబ్బై ఎంత అవుతుంది, వన్ ఫార్టీ. దానిని ఇట్లా రాసుకుంటారు. టూ అనేది దీనికి ఫ్యాక్టర్ అవుతుంది, రైట్. ఈ రెండు కారణాంకాలు రెండు ఇంటూ డెబ్బై అనేది. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి డెబ్బై ఇక్కడ ఉన్న వాటిలో దేంతో క్యాన్సిల్ అవుతుంది, ఇక్కడ డెబ్బై అనేది రెండుతో భాగింపబడుతుంది. రెండు ఒకట్ల రెండు మూళ్ళ ఆరు, ఇక పక్కన ఒకటి ఉంటుంది రెండు ఐదుల, రెండు ముప్పై ఐదుల. కాబట్టి రెండు ఇంటూ ముప్పై ఐదు, రెండు ఇంటూ ముప్పై ఐదు is equal to డెబ్బై. ఇక్కడ దీనిని ఇలా రాస్తారు, రెండు ఇంటూ ముప్పై ఐదు is equal to ఎంత అవుతుంది, డెబ్బై. ఆ తర్వాత ఈ ముప్పై ఐదుకి ఫ్యాక్టర్స్ని తెలుసుకోవాలి. ముప్పై ఐదుకి ఫ్యాక్టర్ ఇక రెండు అనేది కాదు, కాబట్టి ఇంక ఏది ఉంటుంది, మూడన్నా అవ్వచ్చు లేదా ఐదైనా అవుతుంది. కాబట్టి ఇక్కడ ఐదుతో చెక్ చేద్దాము.
సో ఐదు, ఇక్కడ చూడండి ముప్పై ఐదును ఐదుతో డివిజన్ చేయండి, ఐదు ఐదు ఒకట్ల ఐదేళ్ల ముప్పై ఐదు. కాబట్టి ఇక్కడ ఏమవుతుంది, ఐదు ఇంటూ ఏడు, ఏడు ఐదుల ముప్పై ఐదు. ఇక ఏడుకి ఇందులో ఉన్నటువంటి ప్రైమ్ నెంబర్స్ ఏవి కూడా ఫ్యాక్టర్స్ కావు కాబట్టి ఇంతటితో ఇది అయిపోతుంది, కంప్లీట్ అయింది. ఇప్పుడు వీటిని ఏ విధంగా రాసుకోవాలి, One forty is equal to, ఇక్కడ చూడండి ఇక్కడ వచ్చినటువంటి ఈ టూ ఇలా రాసుకుంటారు, టూ ఇంటూ అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ టూని ఈ విధంగా రాసుకుంటారు, రైట్. తర్వాత ఇక్కడ వచ్చిన ఫైవ్, ఏడు వచ్చిన సెవెన్, ఫైవ్ ఇంటూ సెవెన్ ఈ విధంగా రాసుకుంటారు. మీరు కనుక ఇప్పుడు ఒకసారి పరిశీలించినట్లయితే ఇక్కడ టూ ఫైవ్ సెవెన్ ఉంది. ఈ two five seven prime numbers మాత్రమే ఉంటాయి. ఓకే, దీనిని ఏ విధంగా రాసుకుంటాము, టూ అనేది టూ టైమ్స్ ఉంది కాబట్టి రెండు సార్లు టూ ఉంది కనుక టూ స్క్వేర్ ఇలా రాసుకుంటాం, two into two into five into seven ఈ విధంగా దీనిని రాసుకుంటాము. సో ఇప్పుడు దీని యొక్క ఆన్సర్లు మీకు ఇక్కడ రాస్తున్నాను, నోట్ చేసుకోండి. సో వన్ ఫార్టీ వన్ ఫార్టీకి ప్రైమ్ నెంబర్స్ ఎంత వచ్చింది, Two square into five into seven. ఇది వన్ ఫార్టీకి ప్రైమ్ నెంబర్, రైట్. సో ఇది ఇక్కడ రాస్తున్నది ఫార్టీ అలాగే వన్ ఫిఫ్టీ సిక్స్, రైట్. సో ఇది ఆన్సర్. ఇది వన్ ఫార్టీకి ప్రైమ్ నెంబర్ ఎంత వచ్చింది ఇక్కడ, one forty is equal to prime factorization two square into five into seven. ఆ తర్వాత వన్ ఫిఫ్టీ సిక్స్, ఈ వన్ ఫిఫ్టీ సిక్స్కి చూద్దాం. ఇప్పుడు ఈ వన్ ఫిఫ్టీ సిక్స్ అనేది దేనికి ఫ్యాక్టర్ అవుతుంది, ఇక్కడ క్లియర్గా రాసుకోండి శుభ్రంగా. One fifty six, one fifty సిక్స్తో ఇక్కడ ఉన్న ఏ నెంబర్ కారణాంకం అవుతుంది అంటే ఫ్యాక్టర్ అవుతుంది, రెండు, రెండుతో అవుతుంది, రెండు ఒకట్ల రెండు డెబ్బై ఎనిమిదిల, రైట్. కాబట్టి ఇది రెండు ఇంటూ డెబ్బై ఎనిమిది, రెండు ఇంటూ డెబ్బై ఎనిమిది is equal to one fifty six. కనుక ఇక్కడ చూడండి ఈ రెండు ఇంటూ డెబ్బై ఎనిమిది, రైట్, రెండు డెబ్బై ఎనిమిదిల వన్ నూట యాభై ఆరు. అలాగే ఇక్కడ ఉన్న డెబ్బై ఎనిమిదిని ఈ రెండుతో భాగించినట్లయితే డెబ్బై ఎనిమిది డివైడెడ్ బై రెండు చేసినట్లయితే ముప్పై తొమ్మిది, రెండు ముప్పై తొమ్మిదిల ముప్పై తొమ్మిది. ఇప్పుడు ఇక్కడ కనుక మీరు ఈ విధంగా రాసుకోవాలి, రెండు ఇంటూ ముప్పై తొమ్మిది is equal to seventy eight, right? Two into thirty nine is equal to seventy eight ఈ విధంగా రాయాలి. ఇక్కడ చూడండి, దీనిని టూ ఇంటూ థర్టీ నైన్ ఇలా రాయాలి. ఓకే, సో ఇప్పుడు ఈ థర్టీ నైన్కి ఈ యొక్క ఇచ్చిన ప్రైమ్ నెంబర్లో ఏది డివిజిబుల్ అవుతుందంటే టూ అయితే కాదు ఇది, అంటే సంపూర్ణంగా ఈ శేషం రిమైండర్ జీరో వచ్చే విధంగా త్రూ టూతో ఇది డివిజిబుల్ కాదు థర్టీ నైన్. మరి థర్టీ నైన్ దేంతో డివిజిబుల్ అవ్వచ్చు? త్రీతో అవ్వచ్చు లేదా నైన్తో అయినా అవ్వచ్చు. ఓకే, త్రీతో చూద్దాం. త్రీ మూడు ఒకట్ల మూడు, మూడు పదమూడుల పదమూడు మూడుల ముప్పై తొమ్మిది. ఓకే, సో కాబట్టి ఇది త్రీ ఇంటూ పదమూడు. పదమూడు అనేది కూడా ప్రైమ్ నెంబరు. ఇక్కడ చివరిలో ప్రైమ్ నెంబర్ వచ్చేసింది కాబట్టి ఇక మనం ఇంతటితో ఇది ఫినిష్ అయిపోయింది. ఓకే, కనుక ఇప్పుడు దీనిని ఏ విధంగా రాస్తాము? One fifty six is equal to ఇక్కడ వచ్చినటువంటి ఈ two, one fifty six is equal to వచ్చిన టూ అంటే ఈ టూ ఇంటూ అలాగే ఇక్కడ వచ్చినటువంటి టూ, టూ ఇంటూ అలాగే ఇక్కడ వచ్చిన త్రీ, త్రీ ఇంటూ ఇక్కడ థర్టీను, రైట్? ఈ యొక్క థర్టీను is equal to ఇదేమైంది? Two square, two square into ఇదేమైంది? త్రీ, ఇక్కడున్న త్రీ ఇంటూ ఈ థర్టీన్. టూ ఇంటూ టూని టూ స్క్వేర్ రాసుకున్నాము, ఇక్కడ త్రీ ఈ థర్టీన్. ఇది దీని యొక్క answer two square into three into thirteen. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ one fifty six is equal to two square into three into thirteen ఈ విధంగా రాయాలి, రైట్? సో అలాగే ఇప్పుడు నెక్స్ట్ నెంబర్ ఏది? Three thousand eight hundred twenty five. Three thou three thousand eight hundred twenty five దీనికి ఫ్యాక్టర్ ఏదో ఇక్కడ తెలుసుకుందాము. సో మీరు కూడా ఇది నోట్ చేసుకొని రాసుకోండి. Three thousand eight hundred twenty five.
ఇక్కడ ఈ యొక్క ప్రైమ్ నెంబర్స్లో మీరు కనుక గమనిస్తున్నట్లయితే ఈ టూ త్రీ ఫైవ్ సెవెన్ వీటిలో ఏది ఇది డివిజిబుల్ అవుతుందంటే టూతో కాదు, చివరిలో ఫైవ్ ఉంది కాబట్టి ఇది మేబీ త్రీ అన్న అవ్వచ్చు లేదా ఫైవ్తో అన్న స్టార్ట్ అవ్వచ్చు. కాబట్టి ఇక్కడ ఇది ఫైవ్తో అవుతుంది, ఎందుకంటే ఈ three thousand eight hundred twenty five అనేది ఫైవ్తో క్యాన్సిల్ అవుతుంది. ఓకే, సో ఫైవ్ ఐదు ఒకట్ల ఐదు మొత్తంగా క్యాన్సిల్ చేస్తే thousand one thousand one. Okay, కావాలంటే మీరు క్యాన్సిల్ చేసి చూడండి. సో దీనిని ఇప్పుడు ఏ విధంగా రాస్తారు అంటే ఇక్కడ చూసినట్లయితే మీరు ఈ యొక్క five into thousand one is equal to three thousand eight hundred twenty five. Okay, so అందుకని దీనిని మీరు ఇక్కడ five into one thousand one ఈ విధంగా దీనిని రాస్తారు. ఓకే, సో అంటే ఈ five into one thousand one is equal to ఇంత three thousand eight hundred twenty five. ఈ three thousand eight hundred twenty ఫైవ్కి ఇది ఫ్యాక్టర్ అవుతుంది, రైట్. ఆ తర్వాత ఈ వన్ నాట్ వన్ అనేది ప్రైమ్ నెంబరా కాదంటే ఇది ప్రైమ్ నెంబర్ కాదు, ఎందుకంటే ఇది డివిజిబుల్ కారణాంకాలు ఎక్కువగా ఉన్నాయి, రెండు కన్నా ఎక్కువ. కాబట్టి ఇక్కడ చూడండి ఈ వన్ నాట్ వన్ అనేది దేంతో డివిజిబుల్ అవుతుందంటే చివరిలో కనుక ఏదైనా నెంబర్కి వన్ ఉంటే అది త్రీతో కానీ లేదా సెవెన్తో కానీ డివిజిబుల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో సెవెన్తో చూసినట్లయితే సెవెన్ ఒకట్ల ఏడు ఒకట్ల ఏడు, అలాగే ఇది కనుక క్యాన్సిల్ చేస్తే ఏడు నూట నలభై మూడుల. ఓకే, ఇంత వస్తుంది దీనికి. కాబట్టి దీనికి ఇక్కడ దీన్ని మీరు ఎలా రాస్తారంటే seven into one forty three is equal to thousand one ఈ విధంగా రాస్తారు. సో ఇక్కడ దీనిని ఎట్లా రాయండి, seven into hundred forty three. ఈ seven into one forty three is equal to ఈ thousand not one thousand one అవుతుంది. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఈ త్రీ ఉంది, వన్ ఫార్టీ త్రీ. ఈ వన్ ఫార్టీ త్రీ ప్రైమ్ నెంబర్స్లో ఏది డివిజిబుల్, దేంతో డివిజిబుల్ అవుతుంది అని అన్నప్పుడు ఈ చివర్లో ఏదైనా ఒక నెంబరు చివర్లో త్రీ ఉంటే అది త్రీతో కానీ లేదా లెవెన్తో కానీ డివిజిబుల్ అయ్యే అవకాశాలు ఉంది, రైట్. సో ఇది లెవెన్తో డివిజిబుల్ అవుతుంది కనుక లెవెన్ ఏడు పదకొండు పదమూడుల పదకొండు పదమూడుల ఇది క్యాన్సిల్ చేస్తే పదకొండు పదమూడుల నూట నలభై మూడు. కాబట్టి దీనిని మీరు ఇక్కడ ఈ విధంగా రాసుకోవాలి. సో పదకొండు ఇంటూ నలభై పదకొండు ఇంటూ పదమూడు పదకొండు ఇంటూ పదమూడు is equal to one forty three. So ఈ వన్ ఫార్టీ త్రీ ఉందిగా, దీనికి కారణాంకాలు eleven into thirteen, eleven into thirteen is equal to one forty three, right. ఇక చివరిగా ఉన్నటువంటి థర్టీన్ అనేది ప్రైమ్ నెంబర్. ఎక్కడైతే చివరిలో ప్రైమ్ నెంబర్ వచ్చేస్తుందో ఇక అది ఫ్యాక్టర్ అనేది వాటికి ఉండదు కనుక అంతటితో స్టాప్ చేసేయాలి. ఇప్పుడు మీరు దీన్ని ఏ విధంగా రాస్తారు అంటే ఈ three thousand eight hundred twenty five అనే నెంబర్కు ఫ్యాక్టర్ ప్రైమ్ ఫ్యాక్టర్స్ ఇటు చూడండి, five is equal to five into తర్వాత సెవెన్, సెవెన్ ఇంటూ ఆ తర్వాత eleven, eleven into thirteen into thirteen ఇది. ఓకే, సో ఇప్పుడు సెవెన్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఏది కూడా కామన్గా లేదు కాబట్టి అన్నిటిని మీరు ఇక్కడ డైరెక్ట్గా రాసేసుకుంటారు. Five into seven into eleven into thirteen. ఇక్కడ మీరు ఒక విషయం గమనించండి, ఇవి ప్రైమ్ ఫ్యాక్టర్స్ కాబట్టి ఇక్కడ వచ్చే నెంబర్స్లు అన్నీ కూడా లాస్ట్లో ప్రైమ్ నెంబర్స్ అయ్యే ఉండాలి ఆన్సర్ కూడా. ఓకేనా? సో కాబట్టి ఇప్పుడు దీనిని ఈ విధంగా రాసుకోండి, three thousand eight hundred twenty five. దీనికి ప్రైమ్ ఫ్యాక్టర్ ఏంటి? Five into seven into eleven into thirteen. ఇది దీనికి ప్రైమ్ ఫ్యాక్టర్. ఓకే, సో ఆ తర్వాత నెక్స్ట్ నెంబర్ ఏముంది? నెక్స్ట్ నెంబర్ ఫైవ్ జీరో అంటే ఫైవ్ థౌజండ్ ఫైవ్. ఈ ఫైవ్ థౌజండ్ ఫైవ్కి ప్రైమ్ నెంబర్ను మనం ఇక్కడ తెలుసుకుంటున్నాము. ఈ ఫైవ్ థౌజండ్ ఫైవ్కి ముందుగా ఏది కారణాంకం అవుతుంది, రైట్? ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే ఇక్కడ చూడండి ఫైవ్ థౌజండ్ ఫైవ్ ఉంది కదా. ఇది చివరిలో కనుక ఫైవ్ ఉన్నట్లయితే ఫైవ్ త్రీ సెవెన్ వీటితో లేదా నైన్ వీటితో డివిజిబుల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఫైవ్తో డివిజిబుల్ అవుతుంది. ఐదు ఒకట్ల ఐదు ఒకట్ల ఇక రెండు సున్నాలు ఐదు ఒకట్ల అంటే five into thousand one is equal to Five zeros five thousand five, right? So దీనిని ఎలా రాస్తారు? ఇక్కడ చూడండి, five into one zero zero one అంటే five into thousand one is equal to ఎంత? Five thousand five. కాబట్టి దీనిని ఈ విధంగా రాసుకుంటారు. ఎలా? Five into five thousand five ఈ విధంగా రాస్తారు. అలాగే నెక్స్ట్ ఇక్కడ వచ్చినటువంటి సారీ ఇది థౌజండ్ వన్ థౌజండ్ వన్ ఈ five into thousand one is equal to ఈ ఫైవ్ థౌజండ్ ఫైవ్ అని అర్థము. ఆ తర్వాత ఇక్కడ ఉన్న వన్ థౌజండ్ వన్కి ఏది కారణాంకం అవుతుంది? ఇది చివరిలో కనుక వన్ ఉన్నప్పుడు త్రీ కానీ సెవెన్తో కానీ డివిజిబుల్ డివిజిబుల్ అవుతుంది. కాబట్టి సెవెన్తో చూసినట్లయితే ఏడు వన్ ఫార్టీ త్రీ క్యాన్సిల్ చేస్తే ఏడుతో క్యాన్సిల్ చేస్తే వన్ ఫార్టీ త్రీ వస్తుంది, రైట్? ఇక్కడ seven into one four three seven into one four three కాబట్టి is equal to ఎంత అవుతుంది? One zero one, right? ఇది ఆన్సర్. ఇప్పుడు ఈ యొక్క వన్ నాట్ వన్కి ఈ ఫ్యాక్టర్స్ని తీసుకున్నట్లయితే seven into one forty three seven into one forty three ఈ విధంగా రాసుకోవాలి. ఇక ఈ వన్ ఫార్టీ త్రీకి ఏది కారణాంకం అవుతుంది, ఏది ఫ్యాక్టర్ అవుతుంది ప్రైమ్ నెంబర్లో అనుకున్నప్పుడు, సో లెవెన్ లెవెన్ కూడా ప్రైమ్ నెంబర్ కాబట్టి లెవెన్తో చూడండి. ఇక్కడ లెవెన్తో క్యాన్సిల్ చేస్తే లెవెన్ ఒకట్ల లెవెన్ పదమూడుల నూట నలభై మూడు కాబట్టి లెవెన్ ఇంటూ థర్టీన్, ఈ యొక్క eleven into thirteen is equal to one forty three, right? So ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ వన్ ఫార్టీ త్రీ అని లెవెన్ ఇంటూ థర్టీన్, సో చివరిలో థర్టీన్ వచ్చింది కాబట్టి ఇది ప్రైమ్ నెంబర్. ఇక దీనికి కారణాంకాలు ఫ్యాక్టర్స్ ఉండవు కాబట్టి ఇంతటితో స్టాప్ చేయొచ్చు. ఇప్పుడు దీనిని ఏ విధంగా రాసుకుంటాము? Five zero five thousand five is equal to five into seven into eleven into thirteen. ఇది దీని యొక్క ఫ్యాక్టర్, రైట్? సో ఇక్కడ రాస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. సో ఇది ఇక్కడ రాస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. Five five zero five thousand five is equal to five into seven into eleven into thirteen, right? ఇలా దీని యొక్క ప్రైమ్ ఫ్యాక్టర్స్ని రాయాలి. అలాగే ఇప్పుడు ఈ నెంబర్కి three thousand eight hundred twenty five దీనికి ప్రైమ్ ఫ్యాక్టర్స్ని తెలుసుకుందాము. ఓకే, దీనికి ప్రైమ్ ఫ్యాక్టర్స్ తెలుసుకున్నట్లయితే ఈ యొక్క three thousand three thousand eight hundred twenty five. So ఇప్పుడు ఈ నెంబరు ఇందులో వేటితో డివిజిబుల్ అవుతుంది? ఈ ప్రైమ్ నెంబర్లో త్రీతో ఇక్కడ చివరిలో కనుక ఫైవ్ ఉంటే త్రీ కానీ లేదా ఫైవ్ కానీ సెవెన్ కానీ నైన్తో కానీ డివిజిబుల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే స్టార్టింగ్ ప్రైమ్ నెంబర్ తక్కువ ప్రైమ్ నెంబర్ త్రీ కనుక త్రీ ఎయిట్ టూ ఫైవ్ త్రీతో డివిజన్ చేయండి. సో ఇక్కడ త్రీతో కనుక క్యాన్సిల్ చేసినట్లయితే one thousand two hundred seventy five. అంటే ఇక్కడ కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే three into one thousand two hundred seventy five is equal to three thousand eight hundred twenty five ఇలా రాసుకోవాలి దీన్ని. ఓకే, సో కాబట్టి ఇక్కడ చూడండి, ఈ వచ్చినటువంటి three into one thousand two hundred seventy five is equal to three thousand eight hundred twenty five ఇలా రాసుకోవాలి. ఆ తర్వాత అంటే ఇది కారణాంకమైంది దీనికి. నెక్స్ట్ ఇక్కడ ఉన్నటువంటి one thousand two hundred seventy five దీనికి ఇక్కడ ఏది కారణాంకం అవుతుంది? చివరిలో ఫైవ్ ఉన్నప్పుడు ఈ త్రీ కానీ సెవెన్ కానీ ఫైవ్తో కానీ ట్రై చేయాలి. కాబట్టి స్టార్టింగ్ త్రీ త్రీతో ట్రై చేసినట్లయితే క్యాన్సిల్ చేసామనుకో త్రీతో, ఇది త్రీతో క్యాన్సిల్ అవుతుంది ఫోర్ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్. కాబట్టి ఇక్కడ three into four hundred twenty five is equal to thousand two hundred seventy five ఇది ఆన్సర్. సో ఇక్కడ దీనికి three into four hundred twenty five ఇక్కడ రాసుకుంటారు. అంటే three into four hundred twenty five is equal to one thousand two hundred seventy five ఇది ఆన్సర్ దీనికి, రైట్. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఫోర్ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ను దేంతో డివిజిబుల్ అవుతుందో చూడండి.